హాయ్ అండి, welcome back to our channel Itlu me Aishwarya. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి ట్యూస్డే వ్లాగ్ అనమాట. సో ఇవాళ అయితే మార్నింగ్ ఎగ్స్ బాయిల్ చేసేసుకుంటున్నాను కర్రీ కోసము. ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ టొమాటో పల్లీ చట్నీ. ఇంకా రోజు టొమాటో పల్లీ చట్నీ అనమాట. ఓన్లీ పల్లీ చట్నీ తినలేక టొమాటో అయితే యాడ్ చేసేసుకుంటున్నాను ఎవ్రీడే కూడాని. ఎందుకంటే అల్లం చట్నీ చేసినా బొంబాయి చట్నీ చేసినా కూడా ఐషు తిందు. సో పల్లీ చట్నీయే కావాలంటది. ఇంక అందుకే టొమాటో యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట, ఓన్లీ పల్లీ చట్నీ తినలేక. ఇంక ఇవాళ కర్రీ వచ్చేసి ఎండు చేపల కర్రీ చేస్తున్నాను. సో ఎగ్స్ బాయిల్ అయిన తర్వాత ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఐషుకి పెట్టేశాను, తింటుంది. ఇంకా ఇడ్లీ పిండి అయ్యేదాకా రోజు కూడా బ్రేక్ఫాస్ట్ ఇడ్లీనే ఉంటుంది. ఎందుకంటే ఇడ్లీ పిండి త్వరగా కంప్లీట్ చేయకపోతే పాడైపోతుంది. సో అందుకనే నేను చెప్పాను కదా, ఇడ్లీ పిండి దోసల పిండి ఒకసారి అయితే చేసుకోవట్లేదు. ఇడ్లీ పిండి అయ్యేటప్పటికి దోసల పిండి టేస్ట్ చేంజ్ అయిపోతుంది అని చెప్పేసి నేను ఇప్పుడు దాకా పిండే ప్రాబ్లం అనుకున్నాను అనమాట. కానీ పిండి కాదు ప్రాబ్లం అసలైంది, ప్రాబ్లం ఫ్రిడ్జ్లో ఉంది. ఇన్ని రోజులు నేను పిండిది ప్రాబ్లం అనుకుని పాపం పిండిని అపార్థం చేసుకున్నాను. కానీ ఫ్రిడ్జ్ వల్ల మాత్రమే పిండి పాడవుతుందని ఇప్పుడైతే అర్థమైంది నాకు. ఇంక ఇవాళ పునుకులు వేద్దామని చెప్పేసి పెసరపప్పు అయితే నానబెట్టుకున్నాను. ఒకటేమో మామూలు మామూలు పప్పు ఉంటుంది కదా, అమ్మ తీసుకొచ్చింది అదనమాట. మజ్జిగ పునుకులు వేద్దామనేసి నానబెట్టాను. ఇంకొకటేమో మామూలు ఇక్కడ షాప్లో తీసుకున్న పప్పు. సో అదైతే ఉల్లిపాయ ముక్కలు అవి వేసి పునుకులు వేద్దామని అయితే నానబెట్టి ఉంచాను అనమాట. మా హస్బెండ్కి మజ్జిగ పునుకులు అంటే చాలా ఇష్టము. సో ఆఫీస్ నుంచి వచ్చేటప్పటికి వేసి ఉంచుదామని నానబెట్టాను. ఇంకా పిల్లలిద్దరికీ భోజనం తినిపించేశాను. ఎండు చేపల కర్రీతోనే తిన్నారనమాట ఇద్దరు కూడా. ఇవాళ కర్రీ టేస్ట్ కూడా బాగుంది. సో ఇంకిద్దరికి నేనే తినిపించేశాను. నేను తినిపిస్తే ఏ కర్రీ అయినా కూడా తినేస్తారు, ఇంకా కడుపు నిండా కూడా తింటారు. మా చిన్నోడికైతే రోజు తినిపిస్తాను, కానీ ఐషుకైతే ఒక్కొక్కసారి కుదరదు. కానీ ఇలాంటప్పుడు తినిపించానంటే కడుపు నిండా తింటుంది అనమాట. తనకు తనకి ఇచ్చేస్తే తినమని అటు ఇటు తినేసి అక్కడ పెట్టేస్తుంది ప్లేటు. లంచ్ అయిపోయింది, కాసేపు ఏమో కూర్చున్నాను. ఈవినింగ్ అయిందంటే మళ్ళీ పునుకులు వేయడం స్టార్ట్ చేయాలి. అంటే మళ్ళీ పప్పు అది క్లీన్ చేసుకోవాలి కదా, ఒక ఫైవ్ మినిట్స్ కూర్చుని అప్పుడు క్లీన్ చేసుకుందాం అనేసి కూర్చున్నాను. వీళ్ళిద్దరూనేమో కొట్టుకుంటున్నారనమాట. ఐషు కిందకి వెళ్ళినప్పుడు ఆడుకోవడానికి అని చెప్పేసి రాజా రాణి తీఫు పోలీస్ అని ఇదేదో చేసుకుంది ఒక పౌచ్ లాగా. సో మా చిన్నోడు ఇది లాక్కోవడానికి ట్రై చేస్తున్నాడు అనమాట. సో దాని గురించి అని ఇద్దరికి ఫైటింగ్ అవుతుంది. ఇంకా వీళ్ళకి సమ్మర్ హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి ఈవినింగ్ టైమ్స్ స్నాక్స్ ఏం చేయాలా అని ఆలోచించి ఆలోచించి నా బుర్ర పాడైపోతుంది అనమాట. ఈవినింగ్ అయ్యేసరికి ఏదో ఒకటి పెట్టాలి వీళ్ళకి, లేదంటే నా పని అయిపోయినట్టే. ఇంకా వీళ్ళిద్దరికి సమ్మర్ హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి నాకు కరోనాలో లాక్డౌన్ టైమే గుర్తొస్తుందన్నమాట. లాక్డౌన్ టైంకి అయితే మా చిన్నోడికి టెన్ మంత్స్ అలా ఉంటాయి. ఇంకా మా ఐషు వాళ్ళ డాడీ ఇద్దరు కూడా లేట్గా పడుకునేవారు అనమాట. అంటే లేట్ నైట్ అంటే లెవెన్ ట్వెల్వ్ అనుకున్నారు, కాదు టూ ఓ క్లాక్ త్రీ ఓ క్లాక్కి పడుకునేవారు. ఆ టైంలో ఆకలేస్తుందంటే ఉప్మా కానీ గోధుమ పిండి అట్టు కానీ ఇడ్లీ పిండి ఉంటే ఇడ్లీ పిండితో ఓ తప్పంలా కానీ లేదంటే దోశల పిండి ఉంటే దోశలు కానీ ఏవో ఒకటి వేసి ఇచ్చేదాన్ని. ఎవ్రీడే కూడా ఇదే పని అనమాట. టూ ఓ క్లాక్కి త్రీ ఓ క్లాక్కి ఇలా ఏదో ఒకటి చేసి పెట్టమనేవారు. నైట్ అంతా టీవీ చూసేవారు. మార్నింగ్ ఏమో లెవెన్ ట్వెల్వ్ ఆ టైంకి నిద్ర లేచేవారు అనమాట. లాక్డౌన్ అంతా ఇదే పని. ఇంకా మా చిన్నోడు కూడా అప్పటికి వన్ ఇయర్ కంప్లీట్ అవ్వలేదు కదా, సో లేట్గా పడుకునేవాడు అనమాట. ఇంకా నేను కూడా మెలకుగానే ఉండేదాన్ని. నలుగురం కూర్చుని లేట్ నైట్ టీవీలు చూసేవాళ్ళం. లాక్డౌన్ అంతా మేము అలాగనే స్పెండ్ చేసేసాము.
ఇంకా నేను మజ్జిగ చేసుకుందామని చెప్పేసి, అంటే మజ్జిగ పునుకులు వేస్తాను కదా, సో మజ్జిగ ప్రిపేర్ చేసుకుందామని చెప్పేసి కర్డ్ ప్యాకెట్ తెచ్చి టేబుల్ మీద పెట్టమని చెప్పాను. మా చిన్నోడు ఏం చేశాడంటే కట్ చేసి పెట్టాడనమాట. సో కట్ చేసి పెడితే మొత్తం కర్డ్ అంతా బయటకు వచ్చేసింది. చూసారు కదా టేబుల్ నిండా ఎలా పోయిందో కర్డ్. ఎవరన్నా అడిగితే ఐషో అయితే నేను కాదని చెప్పేసింది అనమాట. ఇంకా మా చిన్నోడు అయితే చెప్తున్నాడు నేను కాదు నేను కాదు అని చెప్తున్నాడు. నేనైతే చెప్పాను ఏమి అనను, ఎవరు చేశారో చెప్పండి, తిట్టను అసలు అని చెప్పాను. అప్పుడు చెప్తున్నాడు ఓకే ఫైన్ నేనే చేశాను అలాగా అని చెప్తున్నాడు. ఇంకేమీ అనలేదనమాట. ఒకవేళ తిట్టేనే అనుకోండి నెక్స్ట్ టైం నుంచి ఇంక నిజం చెప్పడు. సో అందుకే ఇంకా ఇలా చేయకూడదు, మొత్తం వేస్ట్ అయిపోయింది చూడు అని చెప్పేసి అన్నాను, అంతేగాని ఇంకేం తిట్టలేదు. మజ్జిగ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయ ముక్కలు అవి వేద్దామని చెప్పేసి ఆనియన్స్ కట్ చేసుకుని పెట్టుకున్నాను. పిల్లలేమో చిల్లీస్ జింజర్ వేస్తే తినరు, సో అందుకని అవి కూడా కట్ చేసుకుని సపరేట్గా పెట్టుకున్నాను అనమాట. ఇంకా రెండు రకాల పప్పులు నానబెట్టాను కదా, ఒకటి ఏంటంటే ఇక్కడ షాప్లో కొనుక్కున్న పెసరపప్పు, ఇంకొకటి వచ్చేసి అమ్మ తీసుకొచ్చింది మామూలు పప్పు అనమాట. విడివిడిగా నానబెట్టాను కదా, సో విడివిడిగానే రుబ్బుకుని రెండు బౌల్స్లో అయితే వేసుకున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే ఇంకా మజ్జిగ పునుకులు వేసేసుకుంటున్నాను. పునుకులు అయితే చూడడానికి భలే టెంప్టింగ్గా ఉన్నాయి, కాకపోతే అస్సలకే పేల్చలేదు, గట్టిగా ఉండిపోయినాయి అనమాట. మేబీ నేను మిక్సీ జార్లో వేసి రుబ్బాను కదా అందుకనే ఏంటో తెలియదు, కానీ అమ్మ కూడా మిక్సీ జార్లో వేసి రుబ్బుతుంది ఒక్కొక్కసారి, అయినా కూడా భలేగా పీలుస్తాయి. నాకైతే అసలు సరిగ్గా రాలేదన్నమాట, ఎందుకో తెలియదు. పాకంగారులు మజ్జిగ పునుకులు ఇవి రెండు కూడా నేను ఎంత ట్రై చేసినా కూడా అస్సలు పేల్చవు, ఎందుకో తెలీదు. ఇంకా ఉల్లిపాయ ముక్కలు అవి వేసినవి అయితే బాగా వస్తాయి, ఇవైతే మెత్తగానే వచ్చినాయి, అవి ఎందుకో కానీ గట్టిగా వచ్చేసినాయి అనమాట, ఎందుకో తెలియలేదు. మేబీ నాకు రాదు కదా సో అందుకనేమో, లేదంటే మిక్సీ జార్లో వేయడమేమో, గ్రైండర్ పెట్టుకుని రుబ్బాల్సిందేమో. నేను ఇంకా తక్కువ పిండే కదా అని చెప్పేసి మిక్సీ జార్లో వేసేసుకుని రుబ్బేసుకున్నాను. ఇంకా మజ్జిగలోకి అయితే కొన్ని వేసేసుకున్నాను. నాకైతే పునుకులు పులుసు అంటే చాలా ఇష్టము, సో కొన్ని పునుకులు అయితే తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట, నైట్ కర్రీకి పులుసు చేద్దామని చెప్పేసి. సో మజ్జిగలో వేసేసాను. మజ్జిగ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇంకా పునుకులు అయితే కొంచెం పీల్చినాయి అంతే, లోపలైతే గట్టిగా గుండ్రంగా ఉండిపోయింది. సో వీటికన్నా నాకు జామున్సే బెటరు, అవి అయితే మంచిగా పీలుస్తాయి. ఇంకా వీళ్ళకి ఆనియన్ వేసి ఇచ్చానమాట. ఇందులో కూడా వీళ్ళు టొమాటో కెచప్తో తింటున్నారు. ఏంటో వీళ్ళు అసలు టొమాటో కెచప్తో ఏం తినాలో కూడా వీళ్ళకి అర్థం కావట్లేదు. ఇంకో చూసారు కదా, చూడడానికి అయితే భలేగా ఉన్నాయి, కాకపోతే పేల్చలేదన్నమాట. సో మా హస్బెండ్కి అయితే వచ్చిన తర్వాత పెట్టాను. మజ్జిగ అయితే చాలా బాగుంది అని చెప్పేసి చిన్న చిన్న ముక్కల కింద చేసేసుకుని పునుకుల్ని ఏదోలాగా తిన్నారనమాట. బాగాలేదు అని మాత్రం చెప్పలేదు, ఫీల్ అవుతానని చెప్పేసి, ఎందుకంటే ఆయనకి తెలుసు నాకు మజ్జిగ పునుకులు వేయడం రాదు అని. ఇంకెలాగూ కష్టపడి వేశాను కదా, మజ్జిగ టేస్ట్ అయితే చాలా బాగుంది అని చెప్పారు. ఇంకా పులుసు కోసం కొన్ని తీసుకుని పక్కన పెట్టుకున్నాను కదా కర్రీకి, ఇంకా వాటితో అయితే పునుకులు పులుసు చేసేసాను. ఇవి కూడా సేమ్ యాస్టీజ్ అలానే లోపల గుండ్రంగా ఉండిపోయినాయి. కాకపోతే నాకు గట్టిగా ఉన్నా పర్లేదన్నమాట, పునుకులు పులుసు నాకైతే ఎలా ఉన్నా నచ్చేస్తుంది. సో ఎగ్స్ వేసాను కాబట్టి ఇంకా పిల్లలకైతే ఎగ్ వేసేసి తినిపించేశాను. సో ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. మజ్జిగ పునుకులు మజ్జిగ బాగా పీల్చాలంటే మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.